ఇక డెంగ్యూ డేంజర్ బెల్స్ అంటూ చూడొచ్చు. 2071 ప్రాంతాలలో విజృంభించే అవకాశం, 65 లక్షలకు పైగా జనాభాకు పొంచి ఉన్న ముప్పు అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని చూడొచ్చు. దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. డెంగ్యూకు సంబంధించి ప్రధానంగా కూడా చాలా చోట్ల కూడా విస్తరిస్తున్న పరిస్థితి. ఇక కుక్కలు ఇంట్లోకి వచ్చి చంపేస్తున్నాయి, వాటికి కట్టడికి చర్యలు తీసుకోవాల్సిందే. సూచనలు సమీక్షలు సరిపోవు, ఫిర్యాదులకు హెల్ప్ లైన్ ఏర్పాటు చేయాలి, ప్రభుత్వానికి తేల్చి చెప్పిన రాష్ట్ర హైకోర్టు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. దానికి సంబంధించి చూసాం. ఇక మన పేపర్లు, ఇక రేవంత్ టిష్యూ పేపర్లు ఇవన్నీ లేవుండే. అక్కడ ప్రైవేట్ టీచర్లను అవమానించిండనే విషయాన్ని పక్కన పెట్టి ఇక్కడ తెలంగాణ టీచర్లే బ్రాండ్ అంబాసిడర్లని రాసుకొచ్చిళ్ళు. వరవ్వా ఏం రాసుకొచ్చిండైనా దిశ అంటే మామూలుగా ఉండదు మరి మనతోని. ధరణి ఓ భూతం అంటూ పొంగులేటి చెప్పిండు. అసలు 1,00,000 కోట్లు 1.5 లక్షల కోట్లు రాష్ట్రంపై మోయలేనంత భారం. ఇక రాయి, ఇక నువ్వు ఎట్లాగూ చూడు ఏప్రిల్లో మరో డిఎస్సి అంటూ కూడా, అరే జాబ్ క్యాలెండర్ అడిగితే గిది అడిగి గిది చెప్తాడేంది నేనే? ఏమన్నా ఉన్నాయా ఇలా? మొత్తానికి 65 గంటలు 33 నిమిషాలు తొలి 9 రోజులు సాగిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అంటూ కూడా ఒకసారి చూడాలి ఇది. 9 రోజులు సాగిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు, సీఎం స్పీచ్ 4 గంటల 54 నిమిషాలు, అక్బరుద్దీన్ 5 గంటల 41 నిమిషాలు, కేటీఆర్ 2 గంటల 56 నిమిషాలు. బడ్జెట్లో రోజు మాత్రమే ప్రతిపక్ష నేత బడ్జెట్ రోజు మాత్రమే ప్రతిపక్ష నేత కేసీఆర్ హాజరు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో బడ్జెట్ సమావేశాలకు సంబంధించి మొత్తానికైతే శుక్రవారం సాయంత్రం ముగిసాయి. పలు కీలక అంశాలపై సభలో చర్చ జరిగిందంటే ఏం జరగలే, ఓకేనా? ఏం జరగలే, నన్ను అడుగు నేను చెప్తాను. కబ్జా చేయాలంటే గుండెలు వనకాలి, అవును, తిట్టాలంటే కూడా గుండెలు వనకాలి. ఫస్ట్ అది చెయ్యి, దాని తర్వాత నువ్వు ఇది చేస్తావు కానీ. ఇక చూడుర్రి, ధరణి స్థానంలో కొత్త చట్టం. ఇక తీసుకురా, మీకు నచ్చింది తీసుకురా. ఓయమ్మో ఏది మీకు ఏమనిపిస్తా చేయరు. రాత్రి ఏది కలలత్తే తెల్లారు ఏ నిద్ర వచ్చింది, ఏ పిఏ గిఏ ఇట్రా ఇగో ఇది రావాలి, రేపటి నుండి ఈ చట్టం మనం చేస్తాను గంతే అని చెప్పుర్రి. ఇక ఇంకొక మాట ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇవాళ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశాలన్నింటినీ కూడా మనం చూడాలి. ప్రతి ఒక్కరికి సంబంధించి ఎక్కడికక్కడ కూడా పూర్తి స్థాయిలో కూడా ఇగో మీకు కనబడుతున్న ఈ YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ పూర్తిగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోర్రి, దాంతోపాటు ఇక్కడ లైక్ చేయర్రి, దాంతోపాటు ఇక్కడ ఈ నెంబర్ ఉన్నది కదా, ఇది ఈ నెంబర్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఒక్కరు కూడా.